హాయ్ అండి, welcome back to our channel. నేనైతే ఈరోజు మంచి మంచి హెల్దీ టిప్స్ చెప్పబోతున్నానండి. ఈ టిప్స్ అయితే ప్రతి ఒక్క ఆడవాళ్ళకైతే చాలా మంచిగా యూజ్ అవుతాయండి. ఫస్ట్ టైం నా వీడియో కనుక చూసే వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఫస్ట్ టిప్ వచ్చేసి మనం బెండకాయలను అయితే కట్ చేస్తాం కదండి కర్రీ వండుకునేటప్పుడు. మనము టైం లేనప్పుడు ఇలానైతే కట్ చేసేసుకోండి. బెండకాయలు నాలుగైదుటిని ఇట్లా మడత పెట్టేసుకోవాలి. దగ్గరికి పెట్టి ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకొని ఇలా కట్ చేస్తే చాలా ఈజీగా ఎన్ని బెండకాయలైనా కట్ చేసేసుకోవచ్చండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం మామిడికాయల పచ్చడి ఎండాకాలం వచ్చిందంటే పచ్చడి అయితే పెడతా ఉంటాం. మామిడికాయలు తీసుకొచ్చుకుంటాం కానీ మనకి ఏదైనా టైం అర్జెంటు పని పడినప్పుడు ఒక టూ త్రీ డేస్ మామిడికాయలు ఆగాలనుకుంటే ఇలానైతే చేసేయండి, లేకపోతే మెత్తబడి ఖరాబ్ అవుతాయి. మనం ఇంట్లో ఇంట్లో వంటలో వాడే మంచి నూనెనైతే ఇలా వాడేసేయండి. ఇలా కాయకు అప్లై చేసేసి ఒక కవర్లో వేసేసుకొని ఉంచితే మనం పచ్చడి పెట్టుకునేంత సేపు టూ త్రీ డేస్ అయినా మంచిగా కాయ గట్టిగా ఉంటుంది. లేకపోతే మెత్తబడి కాయ ఖరాబ్ అయ్యి పచ్చడికి పనికి రాకుండా పోతుంది. కాబట్టి మీరైతే ఆయిల్ ఇలా యూస్ చేసి ఇలా ప్యాక్ చేసేసి పెట్టుకోండి, చాలా మంచిగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం గ్లాసులు అయితే తోమేసి ఇలా పెట్టేస్తుంటాం ఒక్కొక్కసారి మర్చిపోయి. మనం ఎన్నిసార్లు ఈ బోర్లిచ్చి పెట్టినాం కాబట్టి అది స్టిక్ అయిపోయి అలానే ఉంటుంది, మనకు అసలు తీసినా కూడా రాదు. అలాంటప్పుడు అయితే ఇలా చేసేయండి. వంటల్లో వాడే ఆయిల్ను కొంచెం వేసి ఒక థర్టీ సెకండ్స్ అయితే పక్కన పెట్టేసేయండి. ఇలా పక్కన పెట్టేయడం వల్ల ఆయిల్ అంతా గ్లాస్లోకి వస్తుంది. ఇలా రావడం వలన రెండు చేతులతోటి ఇలా వేళ్ళతోటి ఇలా పైకి అనడం వలన గ్లాస్ అయితే ఈజీగా వచ్చేస్తుంది. మనం రిస్క్ తీసుకొని దానికి ఏదేదో ప్రయోగాలు చేసి తీయకుండానైతే కొంచెం ఆయిల్ తోటి వచ్చేస్తుంది. చూడండి, చాలా మంచిగా వచ్చేస్తుంది. మనం బిస్కెట్ ప్యాకెట్స్ అయితే కొనుక్కొచ్చుకుంటాం. ఒక ప్యాకెట్ తీసేసుకొని మిగిలినవి ఉంటాయి కదండి, అవి పక్కన పెట్టేస్తుంటాం. అలా పెట్టడం వల్ల పురుగులైనా చీమలైనా పోయి చాలా ఇబ్బంది పడుతుంటాయి. మళ్ళీ పిల్లలకి అవి మనకి ఇయ్యబుద్ధి కాదు. అలాంటప్పుడు అయితే దీన్ని ఇలా ప్యాక్ చేసేయండి. నేను చూపించినట్టు ప్యాక్ చేయడం వల్ల చీమలు, పురుగులు, బల్లులు, బొద్దింకలు అసలు ఏం పోకుండా మనం తీసి ఓపెన్ చేసేంతసేపు అయితే నీట్గా ఉంటుంది. చాలా మంచిగా యూజ్ అవుతుంది. కాబట్టి ఇలానైతే చేసేసి చూడండి. నేను మడత పెట్టినట్టు చేయండి. నేను చెప్పడం రాదు కాబట్టి నేనైతే చూపిస్తున్నాను. ఇలా చేయడం వల్ల మనం ఓపెన్ చేసేంత వరకు అయితే మళ్ళీ ఓపెన్ అవ్వకుండా ఇలానే ఉంటుంది. చాలా మంచిగా యూజ్ అవుతుంది. దీనికి ఇలానైతే చేసేసుకోండి. ఇలా చేయడం వల్ల మళ్ళీ బిస్కెట్స్ కూడా కర మెత్తబడకుండా అలానే ఉండిపోతాయి. ఇలా చూడండి, ఎలా నేను చూపించినట్టయితే ఉంటాయి. ఎన్ని రోజులకైనా మనం ఓపెన్ చేస్తేనే ఓపెన్ అవుతుంది. కాబట్టి మీరైతే ఇలా చేసేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ టిప్ వచ్చేసి కొంచెం ఐరన్ బాక్స్ని వేడి చేసి ఇలా చేయడం వల్ల కూడా స్టిక్ అయిపోతుంది. బిస్కెట్లు మెత్తబడకుండా మళ్ళీ అలాగే స్టిక్ అయి మంచిగా ఉంటాయి. కాబట్టి ఎలానైనా యూస్ చేసేసుకోవచ్చు. మనము ఒక్కొక్కసారి పిల్లలకి జ్వరం వచ్చినప్పుడు ట్యాబ్లెట్స్ ఇట్లా స్కూల్కి పంపించాలనుకుంటాము, కానీ వాళ్ళు బ్యాగ్లో పెట్టేస్తే మర్చిపోతారు. కాబట్టి మీరైతే ఇలా చేసేయండి. ఈ బా వాటర్ బాటిల్లో ట్యాబ్లెట్ వేసుకోవాలంటే వాటర్ తాగాలి కాబట్టి ఆ బాటిల్కి ఇలా పెట్టేసేయండి, చాలా నీట్గా ఉంటుంది, మంచిగా పిల్లలకి గుర్తుండిపోతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఎల్లిగడ్డలను అయితే వాడతాము. మనం కర్రీస్కి అన్నిటికీ ఎల్లిగడ్డలు వాడతాము కాబట్టి కొనుక్కొచ్చుకుంటాము. అవి కొనుక్కొచ్చుకున్నప్పుడు ఇలా గడ్డలతోటి పెట్టేది ఉంటే ఫంగస్ వచ్చి ఖరాబ్ అయిపోతాయి కాబట్టి ఇలా ఒలుచుకొని పక్కన పెట్టేసి స్టోర్ చేసుకోసుకోండి. ఇలా స్టోర్ చేసుకోవడం వల్ల, ఒలుచుకోవడం వలన ఎల్లిగడ్డలు అయితే ఖరాబ్ కాకుండా చాలా రోజులు ఉంటాయి. ఒక కవర్లో వేసేసుకొని ఇలా పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటాయి. గడ్డలతో ఉంటే ఖరాబ్ అయిపోతాయి. అలాగే మనం ఎల్లిగడ్డలు ఒలుచుకోవాలనుకున్నప్పుడు అయితే ఇలా చేయండి. మనం కొన్ని గడ్డలు అయితే ఏం కాదు, కానీ చాలా గడ్డలు ఒలుచుకోవాలనుకున్నప్పుడు ఒక వాటర్లో కొద్దిసేపు అయితే నానబెట్టండి. ఇలా నానబెట్టడం వల్ల మనం ఎట్లాగో అల్లంని కూడా కడుగుతాం కాబట్టి ఇలా ఎల్లిగడ్డల్ని కూడా మళ్ళీ ఆరబెట్టుకుంటే ఈజీగా పొట్టు తీయడం వస్తుంది, మనకి తొందరగా పని అయిపోతుంది, చాలా బాగుంటుంది.